అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to ER stories. ఈరోజు కథ రోమియో. నెక్స్ట్ డే మార్నింగ్ గుడికి ఇద్దరు రెడీ అయి బయలుదేరారు. అక్షయ్ని కన్నార్పకుండా చూస్తోంది. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆమె వెళ్ళడమే గొప్ప అనుకుంటే ఆమెతో పాటు అక్షయ్ కూడా రెడీ అవ్వడం ఇది కలయా నిజమా అని ఆశ్చర్యంగా చూస్తుంటే ఆమె ముందు చిటికేసి, ఏంటి గుడికి వెళ్ళే ముందు తినేస్తావా అలా చూస్తున్నావు అన్నాడు. చిచి అది కాదు, నేను వెళ్తాను అంటేనే ఒప్పుకోవడం కష్టమేమో అనుకున్నాను, కానీ నాతో పాటు నువ్వు కూడా రెడీ అవ్వడం నాకు ఆశ్చర్యంగా అనిపిస్తోంది. ఇందులో ఆశ్చర్యం ఎందుకు? నీకు నేను రావడం ఇష్టమేగా? ఇష్టమని ఇంత మామూలుగా అడుగుతావేంటి, చాలా ఇష్టం అంటూ గుడి రావడంతో కారాపాడు. భూమి రెడ్ కలర్ చీరలో, అక్షయ్ భూమికి ఇష్టమని చెప్పి వైట్ కలర్ పంచలో చాలా ట్రెడిషనల్గా రెడీ అయ్యారు. వాళ్ళిద్దరినీ చూస్తున్న పంతులు గారైతే సంతోషంతో దగ్గరికి వచ్చి, అమ్మా మీరిద్దరూ రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. Thank you పంతులు గారు. సరేనమ్మా ప్రదక్షిణలు చేసి రండి అని చెప్పగానే అక్కడి నుండి ఇద్దరు కలిసి ప్రదక్షిణలు చేయడానికి వెళ్ళారు. ఏంటి అలా చూస్తున్నారు అనింది భూమిని చూస్తున్న అక్షయ్ని చూసి. మొత్తానికి నీ కోరిక తీర్చుకున్నావు కదా అంటుంటే మాట్లాడలేదు భూమి. మా వీక్నెస్ని భలే క్యాచ్ చేస్తారు మీరు. అబ్బో నా మాటలకి మీరు వీక్ అయ్యే మనుషులేనా? అందుకే కదా ఇప్పుడు గుడిలో ఉన్నాను. అంటే నేను బుజ్జగిస్తే మీరు ఒప్పుకుంటారా? అంత లేదు, నైట్ నా కోసం సాక్రిఫైస్ చేశావుగా, నీ కష్టాన్ని నేను ఏం ఉంచుకోనులే, అందుకే ఇప్పుడు ఇక్కడున్నాను, ఎవరి రుణంలో నేనుండను అని చెబుతూనే ఇద్దరు దేవుడి మీద ధ్యాస పెట్టారు. ఇంకేం ఆలోచించలేదు. ఇక ప్రదక్షిణలు పూర్తి చేసుకుని గుడి మండపంలోకి వెళ్ళారు. ఇక పంతులు గారు ఇద్దరిని గర్భగుడిలోకి రమ్మని చెప్పి శివుడికి అభిషేకం చేయమని చెప్పాడు. పంతులు గారు మంత్రాలు చదువుతుంటే ఇద్దరు శివుడికి అభిషేకిస్తున్నారు. ఇక పూజ పూర్తవడంతో గుడిలో కాసేపు కూర్చొని బయటకి బయలుదేరారు. కొడుకు కోడల్ని చూస్తున్న వసుంధర చాలా సంతోషంతో ఆమె కళ్ళు మెరిసిపోతున్నాయి. అసలు పూజకి ఒప్పుకోలేదు నా కొడుకు, అలాంటిది వీడి చేతులతో పూజ చేయించేలా అలా ఎలా ఒప్పించింది అని ఆశ్చర్యపోతోంది వసుంధర. ఏంటత్తయ్య అలా చూస్తున్నారు? నువ్వు చాలా గ్రేట్ తల్లి, నీ మొండి మొగుడిని బాగానే దారిలో పెట్టుకున్నావు, లేకపోతే మీ కొడుకు వింటాడా అత్తయ్య అంటూ మాట్లాడుకుంటుంటే ఎవరో వీళ్ళిద్దరిని గమనిస్తున్నట్లు అనిపించి చిన్నగా తల తిప్పి చూశారు. పక్కన వాల్కి ఆనుకొని హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకొని వీళ్ళని షార్ప్గా చూస్తూ కనిపించాడు అక్షయ్. దేవుడా, నేను అన్న మాటలు ఈయనకి కానీ వినిపించాయా? వినిపిస్తే నా మాటలకి రివర్స్గా చేయడం ఈయనకి అలవాటు. ఇప్పుడు పూజ వద్దని చెబితే నేనేం చేయాలి? అత్తయ్య ముందు పరువు పోతుంది, నువ్వే కాపాడాలి తండ్రి అని మొక్కుకుంటూ హిహిహిహి అని వెర్రి నవ్వు నవ్వింది భూమి. నవ్వింది చాలు కానీ నన్ను మార్చే అంత శక్తి నీకు ఉందా? నువ్వేం చెబితే అది వింటూ కుక్కలా తోక ఆడించుకుంటూ నీ వెనకాలే వస్తానని అనుకుంటున్నావా? భలే ఇమాజినేషన్ చేసుకుంటున్నావు కానీ ఇప్పటి నుండి నువ్వేం చెబితే అది దానికి ఆపోజిట్గా చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే పోనీలే పాపం నీ రుణంలో నేను ఎందుకు ఉండాలి అని గుడికొస్తే ఏకంగా నీ మొగుణ్ణి కొంగుకు కట్టేసుకున్నానని గల్లా ఎగరేసుకుని అత్త దగ్గర బడాయిపోతున్నావు చూడు, నాకు అస్సలు నచ్చలేదు. I don't like this. ఆఫీస్కి టైం అవుతుంది, త్వరగా బ్రేక్ఫాస్ట్ వడ్డించు అని చెప్పి వెళ్ళిపోయాడు. ఒక్కసారిగా షాక్ కొట్టినట్లు ఇద్దరు ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ, ఇదేంటత్తయ్య ఇలా మాట్లాడుతున్నాడు? నీకు బుద్ధి లేదు భూమి, పక్కన ఎవరున్నారు ఎవరు లేరు అని చూసుకుని మాట్లాడకూడదా? ఎవరు వినకూడదు, వాడే విన్నాడు. ఇక నీకు చూపిస్తాడు చుక్కలు పద అంటూ ఇద్దరు కిచెన్ నుండి బయటకొచ్చారు. భూమి అతనికి వడ్డించి పక్కన కూర్చుంది. ఇది వేసుకోండి చాలా బాగుంది అంటూ కొసరి కొసరు వడ్డిస్తుంటే, కాస్త నీ ఓవరాక్షన్ ఆపుతావా? నువ్వెందుకు ఇలా చేస్తున్నావో నాకు బాగా తెలుసు. నా దగ్గర మార్కులు కొట్టేయాలని అదంతా నీ వల్ల కాదు. నేను ఏమనుకుంటానో అదే చేస్తాను. ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేసినా నా మీద అలాంటివేవి పని చేయవు అంటూ తినేసి హ్యాండ్ వాష్ చేసుకొని అక్కడి నుండి వెళ్తుంటే, అదేంటండి నన్ను తీసుకెళ్ళిందే అలా వెళ్ళిపోతున్నారేంటి? తమరికి నాతో రావడం ఇష్టం ఉండదు కదా, అందుకే నువ్వు నీ కార్లో వెళ్ళు, నేను నా కార్లో వెళ్తాను. ఆగండి, మీతో రావడం ఇష్టం లేదు అని చెప్పానా? నేను చెప్పనవసరం లేదు, నీ బిహేవియర్లో తెలుస్తోంది. ఏవండి నేను మీతోనే వస్తాను ఆగండి అని చెప్పి త్వరగా తినేసి తన రూమ్కి వెళ్ళి బ్యాగ్ తెచ్చుకొని అత్తయ్య బాయ్ అని చెబుతూ కార్తో రెడీగా ఉన్న అక్షయ్ పక్కన కూర్చుంది. ఇక ఆమె కూర్చోవడమే ఆలస్యం, అక్కడి నుండి దూసుకెళ్ళిపోయాడు. మీతో ఒక విషయం మాట్లాడాలండి. ఏంటి అన్నట్లు మిర్రర్లో చూస్తున్నాడు. అది ఏంటంటే మీరు ఫీల్ అవ్వకూడదు. మరి ఏంటో చెప్పాడు అన్నట్లు ఫేస్ పెట్టాడు. అది రేపు టెండర్ వేయాలనుకుంటున్నాను, మీరేమంటారు? మీకు ఇష్టమైతేనే వేస్తాను, లేకపోతే మానేస్తాను. ఎందుకు మానేస్తావు? వెయ్యు, నువ్వు వేస్తేనే కదా నాకు మజా వచ్చేది అంటుంటే అయోమయంగా చూస్తోంది. పెళ్ళాంతో పోటీ పడితే ఆ కిక్కే వేరప్పా. మరి ఆ టెండర్ నాకే వస్తే అనింది భూమి భయంగా చూస్తూ. వస్తే మంచిదేగా, నా కంపెనీని బీట్ చేస్తుంది నీ కంపెనీ, నాకు గర్వంగా ఉంటుందిగా నా భార్య నాకంటే తెలివిగలది అని. అక్షయ్ ఇంత పాజిటివ్గా మాట్లాడతాడని అస్సలు అనుకోలేదు భూమి. ఇక ధైర్యం వచ్చేసింది. Thank you అండి, thank you so much అంటూ అతని చేతిని పట్టుకొని ముద్దిచ్చింది. ఇక భూమి ఆఫీస్ రావడంతో కారు ఆగింది. ఆగింది కానీ కారు దిగట్లేదు భూమి. దిగకుండా చూస్తున్న భూమిని ఇంకా దిగట్లేదేంటి అన్నట్లు చూస్తున్నాడు. అతని మోముని దోసిట్లోకి తీసుకుని ఇద్దరి పెదాలని కలిపింది. అతని పెదవులు వైడ్ అవ్వగా 5 నిమిషాలకి వదిలి అతనిని నుదుటిన పెదవులు తాకించి వస్తాను అని చెప్పి ఇటు తిరగగానే ఆమె నడుం పట్టి అతని ఒడిలోకి లాక్కున్నాడు. ఆమె మెడ మీద ముద్దు పెడుతూ గట్టిగా ఊపిరి పీల్చుకొని వీపు మీద గాఢంగా ముద్దు పెట్టి వదిలి స్టీరింగ్ పట్టుకున్నాడు. అతని చేష్టలకి ఒళ్ళు క్షణం పాటు పులకింతకి లోనైతే గాఢంగా నిట్టూర్పు వదిలి అక్కడి నుండి వెళ్ళిపోయింది భూమి. అక్షయ్ ఆమె వెళ్ళిపోగానే కార్ని అతని ఆఫీస్కి తిప్పాడు. ఇక అలా ఆ రోజు నెక్స్ట్ డే టెండర్ వేయాలని ఎలాగైనా వర్క్ ఫినిష్ చేయాలి అనుకుంటూ ఈవినింగ్ టైం ఎంత అవుతుందో కూడా చూసుకోకుండా వర్క్లో లీనమైంది. కాసేపటికి అలారం మోగుతుంటే దాన్ని ఆఫ్ చేసి అక్షయ్కి కాల్ చేసి, ఈరోజు చాలా వర్క్ ఉందండి, మీరు ఇంటికి వెళ్ళండి, నేను వస్తాను అని చెప్పింది. నువ్వు రమ్మన్నా నేను నిన్ను పిక్ చేసుకోవడానికి రాను గానీ ఆల్ the best అన్నాడు. అతని మాటకి బాధగా అనిపించినా మళ్ళీ ధ్యాసని వర్క్ మీదకి మళ్ళించింది. ఇక రాత్రి 9 గంటలకు కంప్లీట్గా వర్క్ ఫినిష్ చేసుకొని కిందకొచ్చి డ్రైవర్ని కార్ తీయమనడంతో సరేనంటూ భూమి అక్క నుండి ఇంటికి చేరుకుంది. ఇంటికి వెళ్ళిన భూమిని చూసి అక్షయ్ ఆమెను డిస్టర్బ్ చేయలేదు. ఏమైంది మీకు, నాతో మాట్లాడట్లేదు? బాగా అలసిపోయావు, పడుకో, రేపు టెండర్ వేయాలిగా, మార్నింగ్ లెగాలి అంటుంటే అతని ప్రవర్తనకి ఇద్దరు సైలెంట్గా డిన్నర్ చేసేసి పడుకుండిపోయింది భూమి. నెక్స్ట్ డే మార్నింగ్ అడగడం ఎందుకు అని నేను గుడికెళ్తున్నాను అని చెప్పింది. అతను మాట్లాడలేదు. ఇక సరాసరి ఫ్రెష్ అయ్యి కిందకెళ్ళింది. వసుంధరని తీసుకొని బయలుదేరుతుండగా కిందకి దిగుతున్నాడు అక్షయ్. అతన్ని చూసి చాలా సంతోషం అనిపించింది. Thank you అన్నట్లుగా కళ్ళతోనే thank you చెప్పింది. ఇక అక్కడి నుండి ఇద్దరూ కలిసి గుడికి బయలుదేరారు. గుడిలో పూజ పూర్తి చేసుకొని ఇంటికి వచ్చి బ్రేక్ఫాస్ట్ ఫినిష్ చేసుకొని టెండర్ ప్లేస్కి ఇద్దరూ కలిసి బయలుదేరారు. అంతలో భూమి మొబైల్ రింగ్ అవుతుంటే లిఫ్ట్ చేసి, చెప్పు బావా. బయలుదేరావా భూమి? ఆన్ the way బావా. ఓకే త్వరగా రా అంటూ కాల్ కట్ చేశాడు విరాట్. విరాట్తో మాట్లాడిన భూమిని తల తిప్పి చూసి మళ్ళీ డ్రైవింగ్ మీద దృష్టి పెట్టాడు అక్షయ్. ఇక టెండర్ ఫైల్ని భూమి సబ్మిట్ చేసింది. అదేంటి మీరు ఫైల్ సబ్మిట్ చేయరా? నాకు ఈ టెండర్ వద్దు. ఎందుకు? నేను టెండర్ వేస్తే నా పిల్లం ఓడిపోతుంది. అదేంటి నేను ఓడిపోతానని మీరు వేయకుండా ఉంటారా? నాకు అది ఇష్టం లేదు. నువ్వు నా కంపెనీని బీట్ చేయాలనుకుంటున్నావు, సో నీకు ఇష్టమైన దానికి నేను అడ్డురాను అని తాపీగా కూర్చున్నాడు. అతని మాటలకి ఏం మాట్లాడలేదు భూమి. నా వల్ల అతను టెండర్ వేయడం మానుకున్నాడా అని కాస్త బాధగా అనిపించింది. అయితే ఈసారి నుండి నేను ఎలాంటి టెండర్ వేయను. లేదు, నువ్వు నీ లైఫ్లో శిఖరాన్ని అందుకోవాలి. నీ విజయానికి నేనెప్పుడు అడ్డురాను, తోడుగా ఉంటాను గాని అంటుంటే అతన్ని అలాగే చూస్తూ ఉండిపోయింది భూమి. ఇక అందరూ ఫైల్స్ సబ్మిట్ చేసి కూర్చున్నారు. కాసేపటికి భూమి గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ ఈ టెండర్ని గెలుచుకున్నారు అన్న అనౌన్స్మెంట్ వినిపించగానే సంతోషంతో ఆమెకు పట్టాపగ్గాలు లేకుండా పోయాయి. అక్షయ్ని గట్టిగా హత్తుకుంది. ఆమెని అలాగే చూస్తూ ఉండిపోయాడు. కంగ్రాట్స్ భూమి అంటూ వచ్చాడు విరాట్. Thank you బావా.
అక్షయ్ గారు మీరెందుకు టెండర్ వేయలేదు అని అడుగుతుంటే సమాధానం చెప్పకుండా అక్కడి నుండి వెళ్ళి కారులో కూర్చున్నాడు. ఏమైందని అడుగుతుంటే నేను గెలవడం కోసం ఆయన టెండర్ వేయడం మానుకున్నారు. అదేంటి దీన్ని పోటీగా తీసుకోవాలి కానీ నీకోసం క్విట్ అయిపోతాడా? సరేలే ఆయన అలా ఫీల్ అవుతున్నారు. సర్లే బావా ఆయన నా కోసం వెయిట్ చేస్తున్నాడు, వెళ్తాను అని చెప్పి వెళ్తుంటే ఓకే భూమి బాయ్ అన్నాడు. ఇక వెళ్ళి కారులో కూర్చుంది. విరాట్ని పిలువు, తనకి ట్రీట్ ఇవ్వవా అన్నాడు. అక్షయ్ నోట్ల నుండి వచ్చిన ఆ మాటకి ఆశ్చర్యం అనిపిస్తుంటే వెళుతున్న విరాట్ని చూసి కారు దిగి బావా అని పిలిచింది. వెనక్కి తిరిగి చూశాడు. దగ్గరికెళ్ళి ట్రీట్ ఇస్తాను పద బావా అనింది. ఆశ్చర్యంగా చూశాడు. ఆయన గారు చెప్పారు ట్రీట్ ఇవ్వమని, నువ్విప్పుడు వద్దని చెప్పకు బావా, హర్ట్ అవుతాడు. మీరు ఇంత ప్రేమగా పిలిచిన తర్వాత నేను రాకుండా ఎందుకుంటాను, తప్పకుండా వస్తాను పదండి అంటూ ఇక ముగ్గురు కలిసి రెస్టారెంట్కి బయలుదేరారు. ఇక ఎవరికి ఏది ఇష్టమో అది ఆర్డర్ చేసుకుని కూర్చున్నారు. ముగ్గురు మాట్లాడుకుంటూ తినేసి అక్క నుండి హ్యాండ్ వాష్ చేసుకోవడానికి వెళ్తుండగా సడన్గా విరాట్ భుజానికి ఏదో తగిలింది. తల తిప్పి చూశాడు. రోజ్ ఫ్లవర్ కళ్ళు చిన్నవి చేసి చూశాడు. ఎదురుగా ఎవరూ కనిపించలేదు. ఏమైంది బావా అలా చూస్తున్నావు? ఏం లేదు అంటూ అక్కడి నుండి వెళ్తుంటే నీ చేతిలో అది ఏంటి బావా అని అడిగింది భూమి. అదే భూమి ఆలోచిస్తున్నాను, ఎవరో నా మీదకి ఇది విసిరారు అని రోజ్ తీసి చూపించాడు. ఓహ్, నీకు ఎదురు పడాలంటే భయం వేసి ఇలా దొంగ చూపులు చూస్తున్నారేమో బావా అంటుంటే నువ్వాపు భూమి, అంత సీన్ లేదు అంటూ వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి ఇక నేను వెళ్తాను అన్నాడు. సరే అంటూ అక్షయ్ భూమి ఇద్దరు కారు ఎక్కితే విరాట్ తన కారులో కూర్చుంటుండగా సడన్గా అతని ఫేస్పై ఏదో పడింది. ఫేస్ మీద ఉన్నది చిరాగ్గా తీసేసి చూడగానే ఎవరిదో చున్నీ, దాని నుండి వచ్చే అరోమా అతన్ని క్షణం పాటు మైమరుపుకి గురి చేస్తే కళ్ళు మూసుకొని ఆస్వాదిస్తూ కళ్ళు తెరిచి చుట్టూ చూశాడు. ఎదురుగా ఎవరూ కనిపించలేదు. చిరాగ్గా ఆ చున్నీని మడిచి పక్కన పడేసి కారులో కూర్చొని కార్ స్టార్ట్ చేసుకొని వెళ్ళిపోయాడు విరాట్. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.